కంగువా మూవీ రివ్యూ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. విడుదల తేదీ నవంబర్ 14, 2024. నటీనటులు Surya, Bobby Deol, Disha Patani, Natarajan Subramaniam, K S Ravikumar, Yogi Babu, Kovai Sarala. దర్శకుడు శివ, నిర్మాతలు కేఈ జ్ఞానవేల్ రాజా, సంగీత దర్శకుడు దేవిశ్రీ ప్రసాద్, సినిమాటోగ్రఫీ పళనిస్వామి. ఇంకా కథ విషయానికి వస్తే Surya బౌంటీ హంటర్గా పనిచేస్తూ ఉంటాడు. తన మాజీ గర్ల్ ఫ్రెండ్ దిశా పటాని కూడా అతనికి పోటీగా ఉంటుంది. అయితే అనుకోకుండా ఫ్రాన్సిస్కి గోవాలో ఓ బాబు కలుస్తాడు. ఆ బాబు ఎవరు, ఆ బాబుకి సూర్యకి ఏదో బంధం ఉందని అతనికి ఏవో జ్ఞాపకాలు వస్తుంటాయి. ఆ బంధం గత జన్మదై అతనికి గుర్తు వస్తూ ఉంటుంది. ఈ క్రమంలో కొన్ని నాటకీయ పరిణామాల మధ్య కొన్ని వందల ఏళ్ల క్రిందట జరిగిన ఆ కథలో కంగువా ఎవరు, అతను తన జాతి బాగు కోసం ఏం చేశాడు, కంగువా తెగకి మిగిలిన తెగల మధ్య జరిగిన యుద్ధం ఏమిటి, ఈ క్రమంలో కంగువా చేసే పోరాటాలు ఏమిటి, చివరకు ఈ జన్మలో మళ్ళీ పుట్టిన కంగువా ఏం సాధించాడు అనేది తెలుసుకోవాలంటే మిగిలిన కథ స్క్రీన్ పైన చూడాలి. ఇంకా ప్లస్ పాయింట్ విషయానికి వస్తే డ్యూయల్ పాత్రలో Surya ఎప్పట్లాగే అద్భుతంగా నటించాడు. ద్విపాత్రాభినయంలో Surya అభినయం మొత్తం సినిమాకే మెయిన్ హైలైట్గా తన జాతి కోసం ఇచ్చిన మాట కోసం ప్రాణం ఇచ్చే వ్యక్తిగా Surya నటించిన విధానం నిజంగా చాలా బాగుంది. Surya నుంచి ఆయన అభిమానులు ఎట్లాంటి సినిమా కోరుకున్నారో ఈ సినిమా అలాగే భారీ విజువల్స్ మరియు వైల్డ్ యాక్షన్ అండ్ ఎమోషనల్ ఎలిమెంట్స్తో సాగుతుంది. హీరోయిన్గా దిశా పటాని తన పాత్రకు న్యాయం చేసింది. గ్లామర్ లుక్స్లో ఆమె యూత్ని ఆకట్టుకుంది. బాలీవుడ్ నటుడు బాబీ డియోల్ కూడా తన పాత్రలో జీవించాడు. బాబీ డియోల్ పాత్రలో డెప్త్ ఆకట్టుకుంది. Surya పాత్రకు ధీటుగా ఆయన పాత్ర దర్శకుడు శివ తీర్చిదిద్దాడు. నటరాజన్ సుబ్రహ్మణ్యం కూడా చాలా బాగా నటించాడు. అతని స్క్రీన్ ప్రెజెన్స్ కూడా చాలా బాగుంది. ఇతర కీలక పాత్రలు నటించిన కెఎస్ రవికుమార్, యోగిబాబు, కోవై సరళ, అలీఖాన్ ఆకట్టుకున్నారు. అదేవిధంగా అతిథి పాత్రలో మెరిసిన కార్తీ సినిమాకి ప్రత్యేక ఆకర్షణగా నిలిచాడు. ఇక మిగిలిన నటీనటులు కూడా ఆయా పాత్రల్లో తన నటనతో మెప్పించారు. క్లైమాక్స్లో అండ్ ప్రీ క్లైమాక్స్లో వచ్చిన సముద్రం యాక్షన్ సీక్వెన్స్ చాలా బాగున్నాయి. అలాగే చిన్న బాబుకి సూర్యకి మధ్య వచ్చే ఎమోషనల్ సీన్లు కూడా చాలా ఆకట్టుకున్నాయి. ఇంకా మైనస్ పాయింట్ విషయానికి వస్తే కంగువాలో బరువైన ఎమోషనల్, భారీ విజువల్స్ ఉన్న కథన పరంగా చాలా వచ్చే కొన్ని సీన్లు పూర్తిగా స్థాయిలో ఆకట్టుకోవు.
అలాగే సినిమాపై ఉన్న హైప్ని సినిమా మొత్తం కంటిన్యూ చేయలేకపోయారు. ఇక దిశా పటాని, సూర్య పాత్రల మధ్య లవ్ ట్రాక్ కూడా ఇంకా బెటర్గా ఉండి ఉంటే బాగుండేది. మొత్తానికి కంగువా కథలో చెప్పాలనుకున్న మెయిన్ థీమ్తో పాటు యాక్షన్ సన్నివేశాలు, ముఖ్యంగా కంగువా క్లైమాక్స్లో మంచి పనితీరును కనబరిచిన దర్శకుడు శివ మిగిలిన కొన్ని చోట్ల సన్నివేశాల్లో మాత్రం నెమ్మదిగా కనిపించాడు. ఆ సన్నివేశాలను కూడా ఇంకా ఆసక్తికరంగా మలిచి ఉంటే సినిమా ఇంకో లెవెల్లో ఉండేదని చాలామంది అనుకుంటున్నారు. ఇంకా సాంకేతిక విభాగం గురించి తెలుసుకోవాలంటే ఈ సినిమాకు సంబంధించిన సాంకేతిక విభాగం గురించి మాట్లాడుకుంటే cinematography Vetri Palaniswami cinematography work బాగుంది. సినిమాలోని కొన్ని కీలక సన్నివేశాల్లో పాటు మిగిలిన యాక్షన్ సన్నివేశాలు కూడా కథా కథనాలకు అనుగుణంగా ఆయన అద్భుతంగా తీర్చిదిద్దాడు. నిషాద్ ఎడిటింగ్ కూడా చాలా బాగుంది. ఇంకా సంగీత దర్శకుడు దేవి శ్రీ ప్రసాద్ సమకూర్చిన పాటలు కూడా బాగానే ఉన్నాయి. పిక్చరైజేషన్ కూడా బాగుంది. నేపథ్య సంగీతం కొన్ని చోట్ల బాగుంది. శివ రచనగా దర్శకుడిగా ఈ చిత్రం న్యాయం చేశాడు. నిర్మాత జ్ఞానవేల్ రాజు ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా ఈ చిత్రాన్ని నిర్మించారు. ఆయన నిర్మాత విలువలు చాలా బాగున్నాయి. తీర్పు విషయానికి వస్తే పీరియాడికల్ యాక్షన్ అండ్ ఎమోషనల్ డ్రామాగా వచ్చిన ఈ సినిమా యాక్షన్ సీక్వెన్స్తో పాటు కొన్ని ఎమోషనల్ సీన్లతో పాటు ఆకట్టుకుంది. ముఖ్యంగా సూర్య పవర్ఫుల్ నటుడు. క్లైమాక్స్తో సర్ప్రైజింగ్ ఎలిమెంట్స్ మరియు సాంకేతిక విభాగం నుంచి అందిన మంచి పనితనం బాగుంది. కానీ రొటీన్ స్క్రీన్ ప్లే, కొన్ని సన్నివేశాలు స్లోగా సాగడం, లవ్ స్టోరీ కూడా పెద్దగా ఆకట్టుకోకపోవడం వంటి అంశాలు ఈ సినిమాకి మైనస్ పాయింట్లు. అయితే సూర్య తన నటనతో ఈ సినిమాని ఇంకో లెవెల్కి తీసుకెళ్ళి.